హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన మటన్ బొయ్కులతో మటన్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా హాఫ్ కిలో మటన్ తీసుకొని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలండి. ఓ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఒకటి ముక్కలు చేసుకుని వేసుకోవాలండి. వేసుకునే మిశ్రమాన్ని మటన్ మిశ్రమంలో వేసుకోవాలండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం కచ్చాపచ్చా దంచుకోవాలండి. దంచుకొని దీన్ని కూడా మటన్లో వేసుకోవాలండి. ఓ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని ఓ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కోసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోవాలండి. వేసుకుని 1 లీటర్ దాకా వాటర్ పోసుకోవాలండి. పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక 8 విజిల్స్ రానివ్వాలండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి చూడాలండి. ఆల్మోస్ట్ మటన్ ముక్క ఉడికిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. మరో హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని మరో 40 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన దాన్ని స్ట్రైనర్లో పెట్టి వడగొట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఓ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి మొత్తం బాగా ఫ్రై అవనివ్వాలండి. గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ, కార్న్ఫ్లోర్ కానీ ఏదన్నా వాడుకోవచ్చండి. నేను గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి కొంచెం సూపు దీనికోసం. కొంచెం కారం వేసుకోవాలండి రుచికి తగినంత. వేసుకుని మొత్తం మిక్సీలో కలుపుకోవాలండి. వడగొట్టుకున్న మటన్ సూప్ వేసుకోవాలండి. వేసుకుని మరో 10 నిమిషాలు మరగనివ్వాలండి సిమ్లో పెట్టి. మటన్ ముక్కలన్నీ తీసేయాలండి, తీసుకుని వేసుకోవాలండి. వేస్ట్ అంతా తీసేసి మరో 5 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసి మరో 2 నిమిషాలు మరగనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మటన్ సూప్ రెడీ అయ్యిందండి. ఇది జలుబుగా ఉన్న వాళ్ళకి మంచి ఉపశమనం ఇస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.